Hello, welcome to V L Vantallu. This is Vijayalakshmi. ఈరోజు మనం పొట్టు మినపప్పుతో అయితే జాంగ్రీ చేసుకొని చూసుకుందామండి. స్వీట్ స్వీట్ అయిన జాంగ్రీ. దానికోసం ఒక కప్పు పొట్టు మినపప్పును తీసుకున్నాను, రెండు స్పూన్ల బియ్య రైస్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి ఒక ఫైవ్ అవర్స్ సోక్ చేసుకుందామండి. ఈ రైస్ నేను మినపప్పుని, పొట్టు మినపప్పు, పొట్టు పొట్టు ఊడాలి కాబట్టి ఒక ఐదు గంటలైతే నానాల్సిందే. ఇది నానిన తర్వాత ఈ విధంగా రుబ్బుకొని చూసారు కదా, ఇట్లా రుబ్బుకొని ఒక బౌల్లో వేసుకోండి. బౌల్లో వేసుకొని ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసుకోండి, సాల్ట్ కొంచెం వేసుకోండి, ఒక two spoons maida, one spoon cornflour, కొంచెం కలర్, జాంగ్రీ కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ ఆరెంజ్ కలర్ వేసుకోండి. ఈ విధంగా ఫైన్గా మిక్స్ చేసుకోండి. ఇది కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ మాత్రం సరిపోతుంది. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఈ విధంగా తిప్పుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. టేస్ట్ కోసం సాల్ట్ అయితే మనం కొంచెం యాడ్ చేసాము. ఇదైతే ఈనో పౌడర్ అండి. ఈనో పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. ఈ విధంగా మొత్తాన్ని ఇలా కలపండి. దాన్ని ఇటువంటి పాల ప్యాకెట్ ఉంటుంది కదా, ఇటువంటి పాల ప్యాకెట్లో అయితే మీరు ఫిల్ చేసుకొని చిన్న హోల్ లాస్ట్లో పెట్టుకొని మీరు ఇలా నొక్కున్నట్టయితే జాంగ్రీ పర్ఫెక్ట్గా మీకు జాంగ్రీ అయితే రాపోయినా కూడా టేస్ట్ అయితే మాత్రం సూపర్గా అయితే వస్తుందండి. జాంగ్రీ టేస్ట్ అయితే మీకు వస్తుంది. మీరు పర్ఫెక్ట్గా వేయదలుచుకుంటే వేయండి. నేనైతే పర్ఫెక్ట్గా వేసానా లేదో మీరే చెప్పాలి కమెంట్ చేసి. ఈ విధంగా దాన్ని ఫిల్ చేయండి. ఫిల్ చేసి దానికోసం మనం పాకం ఈ విధంగా ఒక గ్లాసు షుగర్ అయితే తీసుకుందామండి. కొంచెం వెల్తిగా వాటర్ అయితే తీసుకోండి. ఈ విధంగా మరగనివ్వండి. దీంట్లో ఇలాచీ వేసుకో, మీకు ఇష్టమైతే ఇలాచీ వేసుకోండి. ఈ జాంగ్రీలో అయితే ఇలాచీ వేయరు, అందువల్ల నేను వేయలేదు. మీరు తీగపాకం అయితే రాకూడదండి. ఊరిని ఇలా అంటుకుంటే జిడ్డు జిడ్డుగా సరిపోతుంది. తీగపాకం అయితే రాకూడదు. ఇట్లా ఇలా మీరు చక్క పాకం ఇలా జిగురుగా అంటుకునే వరకు పెట్టుకోండి. ఈ పాకాన్ని ఒక పక్క స్టవ్ మీద పెట్టుకోండి. కొంచెం నిమ్మకాయ అయితే పిండుకోండి. రెండు టూ డ్రాప్స్ నిమ్మకాయ ఇలా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి పాకాన్ని. ఒక పాన్ తీసుకోండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మనకి జాంగ్రీ మునిగే వరకు అయితే ఆయిల్ ఉండాలండి. ఒకసారి మీకు వేసి చూపిస్తున్నాను.
ఫస్ట్ ఒక రౌండ్ ఇవ్వండి. దా ఆ రౌండ్ మీద మీరు ఇలా చిన్న చిన్న రౌండ్లు ఇవ్వండి, సరిపోతుంది. మీకు పర్ఫెక్ట్ టేస్ట్ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా జాంగ్రీ చాలా బాగుంటుందండి. మీకు కొంచెం నెయ్యి అవసరమైనా కూడా పాకంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. దీంట్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి, కొంచెం కలరు చేసి పాకాన్ని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఒక రౌండ్ ఇవ్వండి, ఆ చుట్టూ చిన్న చిన్న రౌండ్స్ ఇవ్వండి, అంతేనండి. మీకు పర్ఫెక్ట్గా ఫస్ట్ రాపోవచ్చండి, నాకు కూడా రాలేదు, రాదు కూడా ఎవరికి పర్ఫెక్ట్గా. ఈ విధంగా చేసుకొని మీరు చక్కగా జాంగ్రీని, టేస్ట్ అయిన జాంగ్రీని తినొచ్చు. మీకు బయట అమ్మే జాంగ్రీ కంటే కూడా సూపర్ టేస్ట్ అయితే వస్తుందండి. దీంట్లో మీరు నెయ్యి అయితే కొంచెం పాకంలో వేసుకున్నారంటే సూపర్ టేస్ట్ అయితే మీకు వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు పాకం కూడా బాగా పీల్చుకుంటుంది, మెత్తగా ఉంటుంది. ఒక మూడు రోజుల వరకు కూడా చాలా సూపర్గా ఉంటాయండి ఇవి. ఇట్లా మనం పా కాల్చుకొని మనం పాకం తయారు చేసుకున్నాం కదండి, ఆ తయారు చేసుకున్న పాకంలో అయితే మనం వేసేసుకుందాం. వేడిది వేసుకున్నారనుకోండి త్వరగా పీల్చేస్తుంది. ఇట్లా మీకు ఎన్ని జాంగ్రీలు కావాలంటే అన్ని జాంగ్రీలు అయితే మీరు వేసుకోవచ్చు. జాంగ్రీ తిన్నామా లేదా, జాంగ్రీ టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి. మీరు ఒకసారి ఈ విధంగా తయారు చేసుకోండి మినప్పప్పుతో. ఇలా మీకు ఎన్ని జాంగ్రీలు కావాలంటే అన్ని జాంగ్రీలు వేసుకొని మీకు బయట టేస్ట్ ఎలా ఉంటుంది టేస్ట్ అలాగే అలాగే వస్తుందండి. కాకపోతే కొంచెం షేప్ అవుట్ అవ్వచ్చు. షే అది మీరు వేస్తూ వేస్తూ ఉంటే షేప్ అయితే వచ్చేస్తాయి. ఫస్ట్లో అయితే షేప్ అయితే కొంచెం రాపోవచ్చు, తర్వాత మీకు అతను షేప్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోయిద్దండి. ఈ విధంగా మీరు కూడా జాంగ్రీలు బయట కొనుక్కొని, చాలామంది జాంగ్రీ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ విధంగా మెత్తనైన పొట్టుపప్పుతో, పొట్టు మినపప్పుతో మీరు జాంగ్రీలు ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటుందండి. తేలిగ్గా చేసుకోవచ్చండి. కానీ జా జాంగ్రీని ఎవరైనా చూసినప్పుడు అమ్మో మనం ఇలా ఎలా తయారు చేస్తాం అనుకుంటాం, కానీ తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇవి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, మంచి టేస్ట్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా జాంగ్రీని తయారు చేసుకోండి. ఏమంటారు, సూపర్ టేస్ట్గా ఉండే జాంగ్రీ అండి ఇది. మీకు వేస్తూ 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 ఉంటే మాత్రం మీకు షేపు వచ్చేస్తుంది. మనం బయట అమ్మే వాళ్ళు ఉంటే వాళ్ళు ఎక్స్పర్ట్స్ అండి, బాగా చక్కగా తిప్పేస్తారు.
ఏదైనా అంతే కదండి, వేస్తూ ఉంటే మాత్రం మనకి మంచిగా షేప్ అయితే వస్తుంది. ఈ విధంగా పాకంలో వేసేసుకొని పాకంలో అలా కొంచెంసేపు ఉంచి తర్వాత తీసుకున్నట్లయితే చక్కగా తేనె కారుతూ మంచిగా స్వీట్ కూడా అదే మోతాదులో వేసుకోండి నేను చెప్పిన కొలతలతో. అప్పుడు మీకు స్వీట్ కూడా ఎక్కువగా ఉన్నట్లు ఏమి అనిపించదు, స్వీట్ లెస్గానే ఉంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ విధంగా మీరు జాంగ్రీని చేసుకొని మీరందరూ కూడా తినండి. జాంగ్రీని చూసి మనం భయపడతాం, ఎంత అందమైన జాంగ్రీ మనం చేయగలమా అని అనుకుంటూ ఉంటాం కదండి, కానీ చేయగలం. మీకు బయట ఎలా తింటే, మీకు బయట స్వీట్ షాపుల్లో టేస్ట్ ఎలా ఉంటుంది జాంగ్రీ టేస్ట్, అదే టేస్ట్లో అయితే మీకు ఉంటుందండి. మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి పాకంలో ఇంకా మీకు టేస్ట్గా అయితే ఉంటుంది. అంతేనండి. చూడు అలా వేసుకున్నప్పుడు మీకు చక్కగా పీల్చేస్తుంది. ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని జాంగ్రీలు వేసుకోండి, తేనె కారుతూ చాలా బాగుంటాయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే మా మాత్రమే లైక్ చేయండి. లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Please like my video. ఇలా మనం స్వీట్ షాప్లో అమ్మే జాంగ్రీ టేస్ట్ మీకు కావాలంటే ఈ విధంగా తయారు చేసుకోండి. స్వీట్ షాప్లో అమ్మే జాంగ్రీ కంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది.